ఏంటి గోపి లాయర్ కాక
ఏ గోపి.
ఎంపీ గారు మామూలుగా వస్తారు.
Rajbabu sir. Sir M P గారు ఒకసారి, ఎంపీ గారు ఒకసారి.
జనసేన, బీజేపీ మీరు పదండి.
అన్న కొద్దిగా వెనక్కుండి అన్న, అన్న. నా సార్ కొంచెం కొంచెం పక్కన సార్ పంపించండి.
ఇంకా రెండు ఒకటి రెండు కనుమల్లా
నా ఫోన్ కొద్దిగా వెనక్కి.
ఇది తీసేస్తాం. సింబల్ ఉంటే ఉండకూడదు. ఈ సింబల్ లేదు, ఏ సింబల్ లేదు, ఉంచొచ్చు, రూల్లోనే ఉండొచ్చు.
ఓకే, లోపలికి రావండి అసలు.
ఏమ్మా ఎంతమంది వెళ్ళారు?
ఎవరు వెళ్ళలేదు సార్.
నువ్వు పదా, నువ్వు మీ ఇద్దరు బుధు పదండి. మీరు
పదిహేను మంది పోయాం సార్.
ఓ పని చేస్తా, నేను పోయి ఆర్బోని అడిగి వాళ్ళు వాళ్ళు ఓకే అంటే పంపిస్తాను. వాళ్ళతో ఆర్గ్యుమెంట్ వద్దు, మనం డిపార్ట్మెంట్కి మనం సపోర్ట్ చేయాలి కానీ ఆర్గ్యుమెంట్ ఎందుకు? సరే నేను మాట్లాడి పంపిస్తాను, నువ్వు ముందే.
సరే సార్,
ప్రత్తిపాటి పుల్లారావు అను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిలకలూరిపేట నియోజకవర్గ అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. నేను రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారతదేశ సమగ్రతను మరియు సార్వభౌమత్వాన్ని కాపాడుతానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చేయండి.
మీడియా మిత్రులందరూ నమస్కారం. ఈరోజు చిలకలూరిపేటలో ఒక జన ప్రభంజనం. ఈరోజు ప్రత్తిపాటి పుల్లారావు గారి నామినేషన్కి చిలకలూరిపేటలో వేలాదిగా తరలి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి, అదేవిధంగా చిలకలూరిపేటలో వైసీపీ అభ్యర్థిని ఈ రోజే ఈ రోజే విజయం పుల్లారావు గారిది అఖండ మెజార్టీ తేవటానికి ప్రజలు సిద్ధంగా ఉన్న ఒక సంకేతాన్ని ఈరోజు ప్రజలందరూ బయటకు వచ్చి ఆయన నామినేషన్కి వేలాది తరలి వచ్చారంటే చిలకలూరిపేటలో వైసీపీ ప్రభుత్వం మీద ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మంత్రి రజనీ అరాచక అరాచకాల మీద ఏ విధంగా విసుగెత్తి ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు నామినేషన్కి హాజరయ్యారో ఒక్కసారి ఈ జనసందోహం చూస్తే అర్థమవుతుంది. ప్రత్తిపాటి పుల్లారావు గారి మీద వైసీపీ అభ్యర్థిగా నిన్న కావటి మనోహర్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ప్రత్తిపాటి పుల్లారావు గారిని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అసంపూర్తంగా పదజాలంతో వాటిని మాట్లాడుతూ తోలు తీస్తా, అంతు చూస్తాం అని సంబోధించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. చిలకలూరిపేటలో ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం ఎక్కడో గుంటూరు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి తోలు తీస్తాం, తాడ తీస్తాం, మేము అధికారంలో రాబోతున్నాం, ఇక్కడ గెలిచేది నేనే, నరసరావుపేట పార్లమెంటుకి లాభం నేను, అనిల్ యాదవ్ గారు గెలుస్తారు, మీ అంత చూస్తామని నేను ఆయన చెప్పడం చూస్తుంటే గురి చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించాలా, మాకు ఓటు వేయకపోతే మేము గెలిచిన తర్వాత ఈ చిలకలూరిపేట ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతామనేది ఆయన మాటల్లోనే అర్థమవుతుంది. గతంలో చూసాం, పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ సభ్యుల మీద, మహిళల మీద ఏ విధంగా పద పదజాలంతో మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడాడో అందరూ తెలుసు. కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడబిడ్డల మీద, నారా చంద్రబాబు గారి సతీమణి గారి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల కావచ్చు, ఆయన మాట్లాడే భాష ఈ రాష్ట్రంలో మహిళలను కించపరిచే విధంగా ఉన్నది అందరూ చూశారు. అసలు ముంగలగా కావట మనోహర్ గారి నాయుడు గారిని మేము ఒక్కటే అడగదలుచుకున్నాం, ప్రత్తిపాటి పుల్లారావు గారు అందుబాటులో ప్రజలకు లేకపోతే మీ మంత్రి గారు ఇక్కడి నుంచి పోవాల్సినటువంటి గుంటూరు పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆమె చేసినటువంటి అరాచకాలు, ఆమె చేసినటువంటి అవినీతిపై ముంగలను సమాధానం చెప్పి మీ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో చిలకలూరిపేట నియోజకవర్గానికి మొత్తానికి తెలుసు. ఈ రోజు నువ్వు ఇక్కడికి వచ్చి సవాళ్ళు విసురుతావు, తాడ తీస్తావంటే చిలకలూరిపేట ప్రజలు చూస్తా ఉంటారనేది నువ్వు అనుకుంటే అది చాలా తప్పు. చాలా సౌమ్యబద్ధంగా చెబుతున్నావు. ఇక్కడ ప్రత్తిపాటి పుల్లారావు గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత Janasena party, Telugu Desam party, B J P party తీసుకుంటుందని ఇటువంటి మాటలు చెప్పే ముంగల ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మీకు పద్ధతిగా ఉంటుందని సభముఖంగా తెలియజేసుకుంటూ హెచ్చరికలు చేస్తున్నాం. ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి చిలకలూరిపేట ప్రజలు సిద్ధంగా ఉన్నారని సభముఖంగా తెలియజేసుకుంటాం. సెలవు తీసుకున్నాం.
రెండు గంటల పదహారు నిమిషాల ముహూర్తం తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట అసెంబ్లీకి రెండు గంటల పదహారు నిమిషాలకు నామినేషన్ వేయటం జరిగింది. రాష్ట్రం అంతా కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం రావాలి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని భరించలేము. ముందు జే బ్రాండ్స్ ఎప్పుడెప్పుడు వదిలించుకుందామని పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. జే బ్రాండ్ పోతే కనీసం జీవితాలన్నా ఉంటాయి, పేద కుటుంబాలు కూలో నాలో చేసుకొని బతకొచ్చు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన అంతా ఎవరి పేరైతే చెప్తాడో ఆ వర్గాల్నే మోసం చేయటం అలవాటు అయిపోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ భూత పదం అయిపోయింది. దానికి లేవంగానే అదే పదం వాడతాడు, మీ బిడ్డను అంటాడు. మీ బిడ్డని అనేటువంటి వాడు పేదవాడి బలహీనతల్ని ఎందుకు మద్యం రూపంలో నాసిరకం మద్యం ఇచ్చి చుట్టుపక్కల ఏ రాష్ట్రాల్లో లేనటువంటి నాసిరకం మద్యం పేదవాడి జీవితాలతో ఎందుకు చెలగాటమాడుతున్నాడో ముందు ఏ రాష్ట్రంలో ఉందా ఇంత నాసిరకం మద్యం? ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్లు ఫస్ట్ చెప్తుంది, ఈ జే బ్రాండ్ మద్యం తాగినటువంటి వాళ్ళు రాబోయే రెండు మూడేళ్లలో హాస్పిటలైజ్ అవుతారు, అంటే హాస్పిటల్లోనే ఉండబోతున్నారు అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళకి ఏమాత్రం పేదవారి మీద దయా కరుణ ఉంటే ఒక ముఖ్యమంత్రి ధనదాహం కోసం ఈ రకమైనటువంటి నాసిరకం మద్యం ఒక పక్క, మరొక పక్కేమో మద్యం తాగించడం తగ్గించడం కోసం రేట్లు పెంచానని చెప్పి జేబులు ఖాళీ చేయించ జేబులు ఖాళీ చేయించడం మరొక పక్క. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఎన్ని బటన్లు నొక్కాడండి జగన్మోహన్ రెడ్డి? ఒక్క బటన్ అన్న అకౌంట్లో పడ్డాయా? విద్యా దీవెన కావచ్చు, ఆసరా కావచ్చు, రైతు సబ్సిడీ కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ, ఒక్కటన్నా చేయూత కావచ్చు, ఏ బటన్ కన్నా ఎవరి అకౌంట్లోనైనా ఈ రాష్ట్రంలో పడ్డాయా? ఎక్కడ పడ్డా? అమ్మఒడి ఐదేళ్ళు ఇంతవరకు ఎవరికి రాలా? నాలుగేళ్ళు ఎంతమందికి వచ్చిందో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేదు. ఈ బటన్ నొక్కుడు, ఈ నవరత్నాలు అనేటువంటిది పేదవారిని మోసం చేశారు, రాష్ట్ర ప్రజలను మోసం చేశారు. అదే బటన్ నొక్కుడు రాష్ట్ర ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రేపు ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి సాగనంపడానికి ఈ రాష్ట్ర ప్రజలలో మీ అవినీతి మంత్రి చేసిన దందాలకు సమాధానం చెప్పి చిలకలూరిపేటలో నువ్వు ఓటు అడగాలి ఈరోజు. అవన్నీ మర్చిపోయి నా మీద ఏదో అసత్యాలు ఆరోపణలు, ఒకసారి గెలిచారు నా మీద అబద్ధాలు చెప్పి ఐదేళ్లలో ఏం చేశారు? నేను ఏ తప్పు చేస్తుంటే ఏ తప్పు చేయని వాళ్ళే మీరు అక్రమ కేసులు అరెస్టులు చేశారు. ఆ విధంగా నిజాయితీ ఏంటో, నా క్యారెక్టర్ ఏంటో చిలకలూరిపేట ప్రజలకు తెలుసు. అంతకన్నా నేను ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అది కూడా కార్యకర్తలు నాయకుల్ని ఒక వార్నింగ్ లాగా ఇచ్చాడు కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నా. చిలకలూరిపేట కార్యకర్తలు, జన సైనికులు కావచ్చు, బీజేపీ కావచ్చు, చిలకలూరిపేట నాయకులు కావచ్చు, ఎవరి జోలికి వచ్చినా తోలు తీసి పంపిస్తారు చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలను నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రజలు సత్తా చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మోసం చేసిన ప్రతి రోజు, ప్రతి క్షణం, ప్రతి అడుగు ఎక్కడ చూసుకున్నా ప్రజలు ఆవేదన పడుతూ ఉన్నారు, ఎందుకు తప్పు చేశామా అని. ఆ ఆవేదన ఇవాళ నామినేషన్ ద్వారా చూపెట్టారు. ఒక్క రోజు కూడా జగన్ ప్రభుత్వాన్ని భరించలేమనేటువంటి ఆవేదన, ఆందోళన, ఆ యొక్క ఉక్రోషం నా నామినేషన్ ద్వారా ఎదుటి పార్టీ వాళ్ళకు చూపెట్టారు. చిలకలూరిపేటలో అరాచకాలకు తావులేదు. ప్రశాంతమైనటువంటి చిలకలూరిపేట అరాచకాలు చేయాలంటే చిలకలూరిపేట ప్రజలు సహించరు. పార్టీ వాళ్ళకు కూడా తెలుసు నా గెలుపేంటో. మెజారిటీ ప్రయత్నం చేస్తున్నాం. గెలుపు గురించి వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా అనుమానం లేదు నా గెలుపు గురించి. మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆరోసారి చిలకలూరిపేటలో నేను పోటీ చేస్తున్నాను. మెజారిటీ ఎంత మేరకు తీసుకురావాలి, చెలవు చిలకలూరిపేటని ఏదైతే కూటమి ఆధ్వర్యంలో ఎన్నికల కోడ్ రాగానే ఫస్ట్ టైం చెలవు చిలకలూరిపేట సభ నిర్వహించాం. చిలకలూరిపేట సత్తా ఏంటో.